హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా డే స్టార్ట్ అయ్యేది ఇలా పూజతోనేనండి. నా పూజ ముగించేలోపు వీళ్ళు లేస్తారు. వీళ్ళు లేచేలోపే నాకు పూజా కార్యక్రమాలన్నీ అయిపోతాయి. చూసారా, పూజ ఎంత చక్కగా అలంకరించుకొని చేసుకున్నాను. ప్రతిరోజు ఇలాగే, ప్రతిరోజు పండగలానే ఉంటుందండి. దానికోసం ముందుగానే దేవుడి సామాగ్రి అంతా తోమి అట్టు పెట్టేసుకుంటాను. అన్నీ కూడా ముందుగా రెడీ చేసుకుంటే మనకి పూజ త్వరగా అయిపోతుందండి, ప్రశాంతంగా అయిపోతుంది. ఇకపోతే పువ్వుల సంగతి, పువ్వులైతే వారానికి ఒకసారో రెండు సార్లు తెప్పించుకుంటానండి. వాడకాన్ని బట్టి ఒక 2-3 రకాలు తెప్పించుకుంటే చక్కగా మనకి వారం మొత్తం వచ్చేస్తాయి. మాకు ఇంట్లో చెట్లకి కొన్ని పువ్వులే వస్తాయి కాబట్టి నేను బయట నుంచి తప్పకుండా తెప్పించాల్సిన పరిస్థితి. తులసి దళాలు, తమలపాకులు కూడా తెప్పించాలి కాబట్టి ఒకేసారి అన్నీ కలిపి తెప్పించుకుంటాను పువ్వులు. విడి పువ్వులైతే అష్టోత్తరానికి అను ఉపచారాలకి పనికొస్తాయి అని విడి పువ్వులు కూడా తెప్పిస్తానండి. ఇక తమలపాకులు ఇవైతే కంపల్సరీ కదా పూజలో. ఒక 2-3 రకాల పువ్వులు తెప్పించుకున్నాం అనుకోండి, ఒకరోజేమో అన్నీ కలిపి అలంకరణ చేసుకోవచ్చు, ఒకరోజేమో అచ్చంగా చేమంతులు, ఒకరోజేమో అచ్చంగా గులాబీలు, ఒకరోజు అచ్చంగా మల్లెపూలు, అలా మన ఇష్టం వచ్చినట్లుగా చక్కగా చేసుకోవచ్చు. అందుకోసమనే నేను అన్ని పువ్వులు తెప్పిస్తూ ఉంటాను. దేవతా విగ్రహాలకి, చిత్రపటాలకి అలా అలంకరణ చేసుకుంటాను. ఇకపోతే ఈ విడిపూలు, విడిపూలు అని ఎందుకంటున్నానంటే ఇవి ఉపచారాలకి పనికొస్తాయి అండి. చిన్న చిన్న పూలు. నాకు విగ్రహాలు కొన్ని చిన్నవి ఉన్నాయి కదా, ఉపచారాలు అన్ని పెద్ద పూలతో, గులాబీలతో, చామంతులతో, లేదంటే తులసి దళాలతో చేశాను అనుకోండి మునిగిపోతారు. అందుకని నేను చిన్న పువ్వులు తెప్పిస్తాను. ఇంకా తులసి దళాల విషయానికి వస్తే మనం ఎన్ని రకాల పువ్వులు పెట్టనివ్వండి, ఎంత సువాసన వచ్చే పువ్వులు పెట్టనివ్వండి, బంగారం, వెండి అలాంటివి సమర్పించినప్పటికీ కూడా భగవంతుడు అందులో గోవిందుడు సంతోషించేది ఒక్క తులసి దళానికేనండి. మనం ఆ ఒక్క తులసి దళం సమర్పిస్తే చాలు ఆయన పరవశించిపోతాడండి, చాలా పొంగిపోతాడు. చివరికి నైవేద్యం సమర్పించేటప్పుడు కూడా మనం తప్పకుండా తులసి దళం సమర్పించాలి. అసలు అక్కడి దాకా ఎందుకండి, మన తిరుమలలో ఈనాటికి కూడా తులసి వనం పెంచుతారండి స్వామివారి సేవ కోసం. స్వామి ఎలాంటి అవతారం తీసుకున్నప్పటికీ కూడా నారాయణమూర్తి తప్పకుండా తులసీదేవికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుందండి. ఇక పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. దీపారాధన చేస్తాను ముందుగా. లక్ష్మీ దీపం శుక్రవారం, శనివారం, ఆదివారాల్లోనూ వెలిగిస్తాను కామాక్షమ్మ దీపం. మిగతా రోజుల్లో ఇలా దీపారాధన ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటాను. ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపాన్ని కూడా అక్షంతలతో కానీ పువ్వులతో కానీ మనం ఆరాధించాలి. దీపారాధన అన్నాం కదండి, దీపం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఇక తర్వాత మనకి కర్పూరం పూజలో చాలా విశేషమైంది. ఇది పచ్చకర్పూరం అండి, చాలా సువాసన వస్తుంది. పచ్చకర్పూరం అనగానే గుర్తొచ్చేది ఏంటి మనకి? నేతితో చేసే చక్కెర పొంగలి స్వామివారి నైవేద్యంలో వేస్తాం కదా. అలాగే స్వీట్ అసలు ఎలా అలవాటైపోయిందంటే, ఎంతలా అలవాటైపోయిందంటే ఏ స్వీట్ చేసినా కొంచెం పచ్చకర్పూరం వేసే అంతలా అలవాటైపోయింది, అంత కమ్మగా ఉంటుంది. ఇదిగోండి తాంబూలంలో కూడా చిన్న పచ్చకర్పూరం ముక్క అయితే ఒకటి పెడతాను నేను.
స్వామివారికి కానీ లక్ష్మీదేవికి కానీ చాలా ప్రీతిపాత్రం కాబట్టి పచ్చకర్పూరం వేస్తాను కొంచెం. ఆ వాసన కూడా బాగుంటుందండి, డివైన్ వైబ్స్ ఉంటాయి, ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. ముద్ద కర్పూరంతో పాటు కొంచెం పచ్చకర్పూరం వేయడం అలా అలవాటైపోయిందండి. ఇంకా తర్వాత అగరబత్తి. నిజంగానే అదేదో యాడ్లో చెప్పినట్టు భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది నిజంగా. ఈ అగరబత్తులేమోనని నాకు అప్పుడప్పుడు అనుమానం వస్తుంటుందండి. అవి వెలిగించగానే అంత ప్రశాంతత, ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్ నింపుకుంటాయి. అందుకని నాకు <laughs> అలా అనిపిస్తుంది. మనకే ఇలా అనిపిస్తుంది అంటే భగవంతుడికి కూడా చాలా ఇష్టం అనే చెప్పాలి ఈ సుగంధ ద్రవ్యాల వాసన ఏదైనా. ఇదిగోండి ఉపచారాలు స్టార్ట్ అయిపోయినాయి. అర్ఘ్యం పాద్యం అన్నీ సమర్పిస్తాను. సింహాసనం ఇలా ఎందుకంటే అండి కొన్ని ఉపచారాలు మాత్రమే మనం డైరెక్ట్గా స్వామివారికి చేయగలము. ఏంటంటే ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం, గంధం, ఇవన్నీ ఈ 5 ఉపచారాలు డైరెక్ట్గా చేస్తాం. ఇంకా వస్త్రయుగ్మం, తర్వాత యజ్ఞోపవేతం, ఇలాంటివి అలంకరణ కూడా మనం ముందే చేసేసాం కదా, మళ్ళీ అలంకరణ అర్థం చెప్పుకుంటాం. చూసారా, గంధం, అది చందనం కూడా, చందనంలో ముంచిన పువ్వులు, 2 పువ్వులు ముంచి చేస్తాం. ఇలాంటి కొన్ని డైరెక్ట్గా చేసేవి ఉంటాయి, కొన్ని ఏమో భావనతో చేసేవి ఉంటాయి, మన మానసిక భావనతో చేయడం అనమాట. ఇప్పుడు రోజు వస్త్రం సమర్పించడం అంటే రోజుకు ఒక వస్త్రం ఏం కదా. ఇప్పుడు నేను ఏకాదశి ముందు క్లీన్ చేస్తాను అంటే ప్రతి ఏకాదశి ముందు క్లీన్ చేసుకుంటాను, అప్పుడే వస్త్రాలు అవన్నీ మారుస్తాను. చూసారుగా, అగరబత్తిని ముందు వెలిగించినప్పటికీ కూడా పూజలో భాగంగా ధూపం వేయాలి కాబట్టి ఇది కూడా ఒక ఉపచారమేనండి. ధూపం, దీపం, నైవేద్యం, తర్వాత తాంబూలం, ఆ తర్వాత ఆనంద కర్పూర నీరాజనం. ఇవన్నీ కొన్ని డైరెక్ట్గా చేసే ఉంటాయి, కొన్ని ఏమో చేయలేము, ప్రతిరోజు చేయలేము. వస్త్రాలు మార్పించడం అంటే, అలంకరణ రోజుకు ఒకలాగా చేయటం అంటే, లేకపోతే రోజుకు ఒకలాంటి నైవేద్యం పెట్టడం అంటే, అలా ఈ నైవేద్యంలో కూడా ఒకటి సమర్పించి మనం ఇప్పుడు నేను మామిడి పండు సమర్పిస్తున్నాను, నేను మామిడి పండు సమర్పించినప్పటికీ కూడా నా భావనలో ఇంకేదన్నా ఉందనుకోండి, ఏ చక్కెర పొంగలో ఏ పులిహోర సమర్పిస్తున్నాను అని అనుకున్నాను అనుకోండి, అది సమర్పించినట్లే. భావనే ముఖ్యం, మానసిక భావన. మనం ఎంతగా మానసికంగా దగ్గర అయ్యామనేదే ముఖ్యం. కానీ ఇవన్నీ కూడా అంటే ఇవి చేయాల్సిన అవసరం లేదని కాదు, దాని అర్థం మానసికంగా మనం ఎంత దగ్గర అయ్యామనేది ముఖ్యమని చెప్పడం అనమాట నా ఉద్దేశం. ఆ విధంగా ప్రతి ఒక్కటి మన ప్రతిరోజు సమర్పించలేము కాబట్టి దానికోసం ఒక్కొక్క ఉపచారం ఒక్కొక్క పువ్వులు సమర్పిస్తూ, లేదంటే అక్షంతలు సమర్పిస్తూ, స్వామి నేను నీకు ఇది సమర్పించాలనుకుంటున్నాను కాబట్టి అక్షంతలు సమర్పిస్తున్నాను వాటి బదులు అన్నట్లు. వస్త్రయుగ్మం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి, లేదంటే పుష్పం సమర్పయామి, అలా చెప్పుకొని స్వామికి మనం సమర్పించడం అన్నమాట. యజ్ఞోపవీతం కానీ తర్వాత ఏదైనా సరే అలంకరణ, రోజుకొక అలంకరణ. నేను నెలలో 2 సార్లు క్లీన్ చేస్తానండి. ప్రతి ఏకాదశి ముందు క్లీన్ చేస్తాను. అప్పుడే వస్త్రాలైనా అవన్నీ అలంకరణ అయినా మారుస్తాను. మనం రోజుకొకలాంటి నగలు తీసుకొచ్చి 7 వారాల నగలు వేయగలమా? లేం కదా. దానికోసమని భావన చేస్తూ వేయటం. రథ గజ తురక వాహనాల్ని స్వామివారిని ఊరేగిస్తున్నట్లుగా భావం చేసి సమర్పించుకోవటం. అది అయిపోయిన తర్వాత సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అని కొన్ని అక్షంతలు తీసుకొని నీళ్లు వదిలేసి స్వామివారికి సమర్పిస్తాం పాదాల వద్ద. అంతటితో పూజ కంప్లీట్ అయిపోతుందండి. రోజు అయితే పూజ ఇలాగే చేస్తాను. ఇంకా చివరిలో చివరి ఉపచారం ఏంటంటే వింధ్యామర వేయటం అండి. వింధ్యామర దేనికంటే స్వామివారికి నేను ఏదన్నా పూజలో తప్పు భావనలు చేసినా, తప్పుడు ఆలోచనల మధ్యలో వచ్చిన, మంత్రోచ్చారణలో తప్పు పలికిన, ఇలాంటి వాటి నుంచి స్వామివారికి సేద తీరటం కోసం వింధ్యామర అయితే వేస్తాము. ఇంకా మధ్య మధ్యలో మా కన్నయ్యని చూస్తూనే ఉన్నారుగా ఊపటం. బుడ్డి లడ్డు గోపాలు ఎంత డిస్టర్బ్ చేస్తాడంటే ఆయన నన్ను మధ్య మధ్యలో చదువుకునే శ్లోకాలు కూడా నాకు గుర్తురావండి. ఆయన్ని ఊపటంతోనే అలా ఊపి అలా చూస్తూ ఉండిపోతాను. నేను ఏం చదువుతున్నాను ఏంటనేది కూడా నాకు ఒక్కోసారి గుర్తురాదు. అంత డిస్టర్బ్ చేస్తాడు మా కన్నయ్య, మా ముద్దు గోపాలు, మా లడ్డు గోపాలు. ఇదిగో చూసారు కదండి అమ్మవార్లు ఇద్దరు దేవేరులతో స్వామివారు ఇలా కొలువు తీరి ఉంటారు రోజు. ఎన్ని జన్మలు, ఎన్నెన్ని జన్మల పుణ్యమో ఈయనకి ఇన్ని సేవలు చేసుకోవటం. నేను ప్రతిరోజు పూజ అయిపోయిన తర్వాత నేను ఇలాగే అనుకుంటానండి. మరి అంత తేలికైన విషయం కాదు కదండి. స్వామివారి నామం తీసుకోవటం అంటేనే ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప అవదు. అంతటి అదృష్టం నాకు ఈ జన్మలో లభించినందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ కన్నయ్య సేవలో ఇలా పూజ అయిపోగానే కాసేపు అలా కూర్చొని చూసుకుంటూ ఉంటూ నన్ను నేను మర్చిపోతూ ఉంటాను. ఇదండి నా పూజా విశేషాలు. ఇదిగోండి చివరగా ఇదండి, ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది పూజ. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then keep watching. Bye bye. Thank you all.